హాయ్, హలో, నమస్తే. This is Sunitha. Welcome to my channel. ఈరోజు మనం సాటా ఈవెంట్కి వచ్చాం. అంటే సౌదీలో తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఒక ఈవెంట్ కండక్ట్ చేశారనమాట, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కలిసి. ఆ ఈవెంట్కి అయితే మనం ఇప్పుడు వచ్చాం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఒక స్కూల్లో కండక్ట్ చేస్తున్నారు ఈ ఈవెంట్ అంతా. ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ఈవెంట్కి వచ్చాం. ఇక్కడ ఇంతమంది జనాలను చూసి భలే అనిపించింది. అది కూడా అందరూ తెలుగు వాళ్ళు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు. థౌజండ్ పైగా వచ్చారు మెంబర్స్ అయితే. మస్తు అనిపించింది. ఈయన పాట అయితే అదరగొట్టేశారనుకోండి. చూడండి.
ఆడుకోవాలి గువ్వలాగా ఆడుకుంటాను నీ శంకర్ గోరింకను. అని గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
Next item kung fu. Kung fu చేసి చేపిస్తారు ఇప్పుడు ఈ పిల్లలందరూ మనకి.
వారికి పూజా మేడం గారికి మన సాటా సభ్యులు శాలువాను కప్పి సత్కరిస్తున్నారు.
ఈ అమ్మాయి అయితే ఇంతకు ముందు జీ సరిగమపాలో పార్టిసిపేట్ చేసింది. చాలా బాగా పాడింది. ఈ అమ్మాయి గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట.
பாரையா சுந்தர நடராஜன் திருநடம் கண்டு மையல் கொண்ட நங்கையை கண் பாரையா. சுந்தர நடராஜன் திருநடம் கண்டு மையல் கொண்ட நங்கையை கண் பாரையா.
சுந்தர நடராஜன் திருநடம் கண்டு மையல் கொண்ட நங்கையை கண் பாரையா. திருநடம் கண்டு மையல் கொண்ட நங்கையை கண் பாரையா.
ఈ ఈవెంట్కి సాటాకు సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు, ఈవెంట్ మేనేజర్స్ చాలామంది వచ్చారు. చెప్పలేమన్నమాట. అదే ఇక్కడి నుంచి కాకుండా జద్దా, జుబేల్ నుంచి కూడా చాలామంది ఇక్కడికి ఈ ఈవెంట్ని చూడడానికి వచ్చారనమాట. పెద్ద పెద్ద ప్రముఖులకైతే వీళ్ళు సత్కరిస్తున్నారు. మన తెలుగు వాళ్ళు ఎలా చేస్తారో సేమ్ అలానే అనమాట. సాల్వాలు వేసి సత్కరిస్తున్నారు. ఈయనైతే ఇక్కడ ఎప్పుడో పూర్వం వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు. ఈయన మాటల్లోనే చూడండి ఎంత బాగా చెప్తారో.
And uh, was when I was a managing committee member for the International Indian School here in Riyadh, that time twelve thousand five hundred students were there and seven hundred staff. seven hundred staff. Thank you very much again.
Thank you, thank you. నేను ఆ, తెలుగు మాట గురించి ఇక్కడ మీరు
చూసారుగా ఎంతమంది ప్రముఖులు వచ్చి ఎంత బాగా తెలుగులో మాట్లాడుతున్నారో. వాళ్ళకి తెలుగు ప్రాపర్గా రాకపోయినా ఎంత బాగా మాట్లాడుతున్నారో. వీళ్ళ పిల్లలకు కూడా ఈవెందో ప్రాపర్గా తెలుగు రాదంటే.
Strength of Telangana. Jai Telangana, Jai Andhra.
హంస నడక ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఎందరి ముందర, రేపకే నా గుండెల దడదడ.
ఈ పాట నేషనల్గా కాకుండా ఇంటర్నేషనల్ కూడా సూపర్ హిట్ సాంగ్. ఎంత బాగా రెస్పాండ్ అవుతున్నారో ఇక్కడ ఈ సాంగ్కి.
ఈ జనరేషన్లో కూడా ఇలాంటి సాంగ్స్ ఈ పిల్లలు ఇలా ఇండియాలో కాకుండా సౌదీలో వేస్తుంటే భలే అనిపిస్తుంది కదా.
కూడా తెలుగు జాతి మంది, మనందరం తెలుగు వాళ్ళము, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మనం ముందుకు ఎదగాల. ఈ విధానంలో మనం ఆలోచించాలి తప్పించి ఒకరికొకరు లాక్కునేలా మనం ఆలోచించాలి.
మాట్లాడుతున్న ఆయన పేరు మల్లేశన్.
Fifty percent fifty percent మనం ఏడు చేస్తాడు.
ఈయన సాటా ఫౌండర్.
ఎంత పర్సెంట్ ఉన్నాం, ఎంత బిజినెస్ చేయాలి మనం? సౌదీ అరేబియాలో మన మసూద్ సార్ సంఖ్యాపరంగా సౌదీ అరేబియాలో రెండవ స్థానంలో ఉన్నారు. రెండవ స్థానంలో తెలుగు రాష్ట్రాల వారు రెండవ స్థానం. ఆంధ్ర, తెలంగాణ. మనం తెలుగు వాళ్ళు, అదే నేను ఇద్దరు కూడా చెప్తా ఉండేవాడిని ఎప్పుడు కూడా, ఏదైనా లూలుకి వెళ్తే మనం తెలుగు వాళ్ళని ఐడెంటిఫై చేయాలంటే ఎలా? మలయాళం వాళ్ళు మలయాళంలో మాట్లాడుకుంటూ ఉంటారు, కర్ణాటక వాళ్ళు కన్నడలో మాట్లాడుకుంటుంటారు, తమిళ వాళ్ళు తమిళలో మాట్లాడుకుంటారు. ఎవడైతే ఇంగ్లీష్లో మాట్లాడతాడో ఆడే తెలుగు.
ఈవెంట్ ఇలా సక్సెస్ఫుల్గా అయిపోయింది.
ప మ ప
Thanks for watching.
గ మ ద గ మ.
సౌదీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కాంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఈ ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. Thanks for watching. See you next video.